ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ ఈరోజు రసము మనీ ఎట్లా తయారు చేయాలి అనే దాని గురించి చెప్తా వినండి. ఈ రసం అనేది ఇది బర్మా టేక్ అంటారు. ఇది బర్మా టేక్, ఇది బర్మా టేక్ అని కూడా అంటారు, ప్లస్ దుబాయ్ టేక్ అని కూడా అంటారు. మిత్రమా వినండి, మనం ఇప్పుడు తెచ్చుకొని ఏదో చేస్తారు కదా, దీని పువ్వు తెల్లగా ఉంటుంది అన్నమాట. ఈ ఆకు దగ్గరికి వెళ్ళి ఆకు క్లియర్గా పడదు, ఇట్లా ఉంటుంది ఆకు. దీంట్లో కాపర్ ధాతు అనేది ఉంటుంది మిత్రమా. ఎవడే కాపర్ ధాతు దీంట్లో ఉండేది. ఇది దుబాయ్ టేకు అని కూడా అంటారు. ఈ టేకును ఈ ఆకులన్నీ కోసుకున్నా నేను, ఇవన్నీ కోసుకొని దీంట్లో నుంచి పసరు తీసా. పసరు తీసి ఈ పసరును తీసుకొని ఇనప బాండీలో వేసి పాదరసము ఒక ముప్పై గ్రాములు వేసి వండా. ఈ ఆకు ఎట్లా ఉంటుందంటే పలపల ఉంటుంది, ఇదిగో ఇరిగిపోతుంది అట్ట పలక్కిన అంతే, అట్లా ఇదిగో అది పలక్కి అంటది, అట్లా ఉంటుంది అనమాట. ఈ ఆకు ముందు ముప్పై గ్రాములు వేసి ఒక లీటరు పసురుతో ముందు వండా. వండిన తర్వాత ముందు రసం శుద్ధి చేసుకోవాలి. ఫస్ట్ రసం శుద్ధి చేసుకున్న తర్వాతనే దీంట్లో పోవాలి. ఆ శుద్ధి అయినాక ఈ పసురు ఒక లీటర్ పసురు కొంచెం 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 వేసుకుంటూ ఈ పాదరసం వండాల. వండిన తర్వాత ఇంక ఇదే అది శుభ్రంగా కడుక్కున్న తర్వాత, వండి కడిగిన తర్వాత ఈ పాదరసం తీసుకొని ఇదే ఆకులు వేసి కలంలో వేసి బాగా నూరాల. నూరిన తర్వాత అది నిదానంగా మగినమైద్ది. అంటే ఒక గంట సేపు నూరాలి. గంట సేపు నూరితే మగిన పాకానికి వస్తుంది. ఈ మగిన పాకానికంటే ఒక రకమైన మగిన పాకం అంటే బద్దమైద్ది అన్నమాట. బద్దమైనప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఇంకొక గంట సేపు నూరితే అట్లనే రెండు గంటల సేపు నూరాలి. రెండు గంటల సేపు నూరితే గట్టిగా మగినమైద్ది. మగినమైన దాన్ని ఏమైనా ఒక్కరు వారం ఉంటే రసం పిండుకోండి. పిండుకున్న తర్వాత మగినం వస్తుంది. ఆ మగినం తీసుకోండి. ఇంకా ఆ మగినం తీసుకొని ఆ మగినాన్ని తీసి నిమ్మరసంలో వేయాలి. నిమ్మరసంలో వేయాలి. ఆ మగినం చూపిస్తా చూడండి మిత్రులందరూ. ఇదిగో నిమ్మరసంలో వేసి పెట్టా మగినాన్ని. ఇదిగో ఇట్లా వచ్చింది మగినం చూడండి. నిమ్మరసంలో వేసిన గట్టిగా రాయిలాగా ఉంది చూడండి. ఇదిగో ఓకేనా. ఇదిగో గట్టిగా ఉందన్నమాట. ఈ మగినం కాపర్ ధాతువుతోటి కట్టిన రసం ఇది. మూలిక మూలికతోటి మూలికతోటి ఈ రకంగా వస్తుంది. దీన్ని గుడ్డలేసి పిండి తీసి నిమ్మరసంలో వేసా దీన్ని. దీన్ని మనం ఏం చేయాలంటే ఉప్పు సున్నం వేసి బిగించుకోవాలి మిత్రమా. ఉప్పు సున్నం కట్టిన ఉప్పు సున్నం ఉంటుంది కదా, ఆ ఉప్పు సున్నంలో కింద పైన పెట్టి ఈ మగిరం మధ్యలో పెట్టి మట్టి మూసలు అంటే మన ఎర్రగా ఎర్రమట్టి మూసలు అమ్ముతారు కదా కొట్లల్లో, వాటిల్లో ఆ మూసలో పెట్టి కరగాలి కింద పైన వేసి. అట్లా కరిగితే ఇది బిట్ అయిద్ది. బిట్ అయిన తర్వాత దీన్ని జాగ్రత్తగా మనం చేసుకునే పని చేసుకొని ముందుకు పోవాలన్నమాట. ఓకేనా? అలా చేసుకోండి. నెక్స్ట్ ఈ మగినము చేసినాక గుడ్డలేసి నీట్గా పిండుకోండి. ఒకసారికి రెండుసార్లు చెప్తున్నా, వీడియోని కూడా ఒకసారికి రెండు సార్లు మీరు బాగా క్లియర్గా వినండి, నెమ్మదిగా ఆలోచించుకొని పని చేసుకోండి. ఓకేనా మిత్రమా? ప్రతి ఒక్కళ్ళందరికీ వీడియో చూపిస్తున్నా చూడండి. ఓకేనా? ఈ రకంగా ఉంటుంది అన్నమాట మగినం. అది చూడండి ఇంకా బాగా క్లియర్గా మీకు అర్థమైంది. ఓకేనా? ఇది విషయం. ఓకే ఓకే విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.